ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఫిబ్రవరి 01 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు అధిక శ్రమ, సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాల్ని తీసుకుని రాగలరు. కానీ ఇదే ఉత్సాహాన్ని కొనసాగించడం కోసం అధికంగా శ్రమించాల్సి ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. ఇంకా ఈరోజు కుటుంబ సభ్యులు ఎంతో బాగా సమర్థిస్తారు, కానీ బాగా డిమాండ్ చేసేలాగా ఉంటారు. అలాగే ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపులు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. ముఖ్యంగా ఈరోజు మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చెప్పదగిన సూచన. అలాగే Kumbha rasi కి చెందిన వారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రుల్ని కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఇంకా మీరు చేసే పనిలో మీ సీనియర్ల మద్దతు లభిస్తుంది. మొత్తం మీద ఈ రోజు Kumbha rasi వారికి అద్భుతంగా కనిపిస్తున్నట్టుగా ఉంది. కానీ విజయానికి క్రమశిక్షణ చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీకాల భైరవ అష్టకాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని శివాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.